Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండీలో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ధరలు చూసుకుంటే కేజీఎన్ మండీలో ఇంకా స్టాక్ వచ్చి ఇంకా వస్తుంటుంది కాబట్టి మార్నింగ్ అయితే మార్నింగ్ పని అంతా అయిపోతుంది కాబట్టి మార్నింగ్ అయితే ఎంత స్టాక్ వచ్చింది అయితే చెప్తాను. ఇప్పుడైతే స్టాక్ అయితే 10, 11 అయినా కూడా స్టాక్ అయితే వస్తూనే ఉంటుంది కాబట్టి మనమైతే ఇప్పటికైతే చెప్పలేము. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు కొంచెం బెటర్గానే వెళ్ళాయి ధరలు అయితే. ఇక్కడ 22 కేజీల బాక్సులు ముందుగా ఈ జ్యూస్ కాయలు ఇవన్నీ 30, 40, 50, 60, 70 ఈ రేట్లు అయితే పలికాయి. ఇంకా మూడో రకం కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 150, 170, 200, 250 రూపాయల వరకు అయితే ఈ మూడో రకం కాయలు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు మీడియాలు ఇవన్నీ చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 400 వరకు అయితే పలికింది. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయలు అన్నీ చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹500 first quality. ఇక ములకలచెరువు టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ₹520 సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ₹520 ములకలచెరువు సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.